నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మణిపూర చక్రం గురించి తెలుసుకుందాం. దాని ఎనర్జీ సిస్టమ్ ఎట్లా ఉంటుంది అనే దాని విషయం మీద సబ్జెక్ట్ తీసుకుందాం ముందు, తర్వాత దాని మీద మనం మెడిటేషన్ చేద్దాం. సో ఈ చక్రం అగ్నితత్వంతో కూడి ఉంటుంది. ఈ చక్రం నాభికి 2 వేళ్ళు ఎగువ భాగంలో ఉంటుంది. ఈ మణిపూరక కేంద్రం తేజస్సు శక్తితో దేదీప్యమానంగా వెలుగొందే అగ్నితో ఆభరణంలాగా వెలుగొందుతూ ఉంటుంది. ఇక్కడ స్పష్టత, జ్ఞానము, ఆత్మవిశ్వాసము మరియు శ్రేయస్సు అనే ఆభరణాలు కలిగి ఉంటుంది. ఈ చక్రం ఆనందానికి ప్రతీక. ఆనందాన్ని వెతుక్కుంటూ వెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది. మణిపూరక చక్రం పూర్తిగా నువ్వు ఎవరివో, నీ ఉనికి ఏమిటో మరియు నీ నిజతత్వం పట్ల ఎరుకను కలిగిస్తుంది. ఎప్పుడైతే మీ మణిపూరక చక్రం ఎనర్జీ సిస్టమ్ బాగుంటే నువ్వు ఎవరివో, నీ ఉనికి ఏమిటో మరి నిజతత్వం పట్ల ఎరుకను కలిగిస్తుంది. భౌతికంగా మణిపూరక చక్రం జీర్ణక్రియను, మానసికంగా ఉన్న వ్యక్తిత్వాన్ని, భావోద్వేగపరంగా వ్యాపకాన్ని నియంత్రిస్తూ మరియు అధికంగా పరిపూర్ణ వికాసాన్ని కలిగిస్తుంది. భౌతికంగా మణిపూర చక్రం జీర్ణక్రియను, మానసికంగా ఉన్న వ్యక్తిత్వాన్ని, భావోద్వేగపరంగా వ్యాపకాన్ని నియంత్రిస్తూ మరియు అధికంగా పరిపూర్ణ వికాసాన్ని కలిగిస్తుంది. మీ యొక్క ఆత్మగౌరవానికి, ఆత్మశక్తికి, క్రమశిక్షణకు, మీ యొక్క సున్నితమైన వ్యక్తిత్వానికి ముఖ్య కేంద్రం. మీ శక్తిని మీరు కనుగొని మీ బాధ్యత పట్ల ఎరుకతో మీపై మీకు పూర్తి నమ్మకాన్ని కలిగి ఉండేటట్లు వంటి బహుమతులను ఇది ఇస్తుంది. మీ శక్తిని మీరు కనుగొని మీ బాధ్యతల పట్ల ఎరుకతో మీపై మీకు పూర్తి నమ్మకాన్ని కలిగి ఉండేటువంటి బహుమతులను ఇస్తుంది. ఈ చక్రాన్ని వ్యక్తిత్వ కేంద్రం అని కూడా పేర్కొంటూ ఉంటారు. దీనిలో మనోశక్తి కొలువై ఉంటుంది. మణిపూరక చక్రం మన శక్తి యొక్క కేంద్రం. అది మీరు ఎవరో మీ యొక్క నిజతత్వాన్ని చెబుతుంది. ఈ చక్రాన్ని వ్యక్తిత్వ కేంద్రాన్ని కూడా పేర్కొంటూ ఉంటారు. దీనిలో మనోశక్తి కొలువై ఉంటుంది. మణిపూరక చక్రం మన శక్తి యొక్క కేంద్రం. మణిపూరక చక్రం మన వ్యక్తిత్వానికి, మన యొక్క అహానికి, స్వీయ గుర్తింపునకు సంబంధించిన ముఖ్య కేంద్రం. ఈ మూడవ చక్ర శక్తి వలన నిర్జీవంగా ఉన్న మన శక్తి ఉత్తేజంగా, ఉత్సాహంగా మరి పనులు యాక్షన్లోకి రావడానికి ఉపయోగపడుతుంది. మణిపూరక చక్రం యొక్క ఎనర్జీ వలన నిర్జీవంగా ఉన్న మన శక్తి ఉత్తేజంగా, ఉత్సాహంగా మరి మన పనులు యాక్షన్లోకి రావడానికి ఉపయోగపడుతుంది.
మూడవ సూక్ష్మ శరీరమైన మనోమయ శరీరాన్ని పోలి ఉంటుంది. మణిపూరక చక్రం మన వ్యక్తిగత శక్తి, సంకల్పం, యోచన, వివేకం, ఆత్మవిశ్వాసం మరియు ఆత్మ నియంత్రణ సామర్థ్యాలను కలిగి ఉంటుంది. మణిపూర చక్రం మన వ్యక్తిగత శక్తి, సంకల్పం, యోచన, వివేకం, ఆత్మవిశ్వాసం మరియు ఆత్మ నియంత్రణ సామర్థ్యాలను కలిగి ఉంటుంది. హాస్యం, స్థితప్రజ్ఞత, అధికారం, క్రియాశీలత, స్వయం ప్రతిపత్తి తత్వాలను కలిగి ఉంటుంది. సో ఈ చక్రం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో ఈ క్వాలిటీస్ అన్నీ మీలో ఉండడం జరుగుతుంది. మణిపూరక స్థితిలో శక్తి ప్రధానంగా సందేహాలు, ఆలోచన చుట్టూ తిరుగుతుంది. ఒకవేళ ఇవి రూపాంతరం చెందితే సందేహం విశ్వాసంగా, ఆలోచన వివేకంగా, ఎరుకగా మారతాయి. మణిపూరక మూలం స్వీయ గుర్తింపులో ఉండి ఉన్నత వ్యక్తిత్వ, దాతృత్వ స్ఫూర్తి, సంతృప్తి, అధికార కాంక్షపైన దృష్టి కేంద్రీకరించబడుతుంది. దీని ముఖ్య గుణం శాంతి. మణిపూరక మూలం స్వీయ గుర్తింపులో ఉండి ఉన్నత వ్యక్తిత్వం, దాతృత్వ స్ఫూర్తి, సంతృప్తి, అధికార కాంక్షపైన దృష్టి కేంద్రీకరించబడుతుంది. మన జీవితం పట్ల చురుకైన నిర్ణయాలు ముందుగా తీసుకోవటానికి, మన పట్ల మనం ఉత్సాహంతో, నమ్మకంతో మన జీవితంలో ముందుకు సాగటానికి, మన పట్ల మన ఉత్సాహంతో, నమ్మకంతో జీవితంలో ముందుకు సాగటానికి, మనల్ని చాలా బాధ్యతగా, శక్తివంతంగా తయారు చేయడానికి దీని యొక్క ఎనర్జీ ఉపయోగపడుతుంది. మన జీవితం పట్ల చురుకైన నిర్ణయాలు ముందుగా తీసుకోవటానికి, మన పట్ల మనం ఉత్సాహంగా, నమ్మకంతో మన జీవితంలో ముందుకు సాగటానికి, మనల్ని చాలా బాధ్యతగా, శక్తివంతంగా తయారు చేయడానికి దీని యొక్క ఎనర్జీ ఉపయోగపడుతుంది. మణిపూరక చక్రం యొక్క శక్తి ఆనందం, సంతోషం, శాంతి, అనుభూతులు, మనీ యొక్క శక్తిని తెలుసుకొని దాన్ని సరైన మార్గం ఉపయోగించుకోవడానికి, మన యొక్క వ్యక్తిగత శక్తిని క్రమపద్ధతిలో మరియు సమతుల్యంలో ఉండడంలో ముఖ్య కేంద్రంగా పనిచేస్తుంది. మణిపూరక యొక్క శక్తి ఆనందం, సంతోషం, శాంతి, అనుభూతులు, మనీ యొక్క శక్తిని అంటే డబ్బు యొక్క శక్తిని తెలుసుకొని దానికి సరైన మార్గంలో ఉపయోగించుకోవడానికి, మన యొక్క వ్యక్తిగత శక్తిని క్రమపద్ధతిలో మరియు సమతుల్యంలో ఉండటంలో ముఖ్య కేంద్రంగా పనిచేస్తుంది. మీ శక్తిని ఎలా క్రమపద్ధతిలో ఉపయోగిస్తారు అనేది ఈ చక్రం యొక్క సవాలు. మీ యొక్క శక్తిని పూర్తిగా బ్యాలెన్స్ చేసుకుని జీవించడానికి ఇది ఉపయోగపడుతుంది. మీ శక్తిని ఎంత క్రమపద్ధతిలో ఉపయోగిస్తారు అనేది ఈ చక్రం యొక్క సవాలు. మీ శక్తిని పూర్తిగా బ్యాలెన్స్ చేసుకుని జీవించడానికి ఉపయోగపడుతుంది. ఈ చక్రం యొక్క సందేశం ఏంటంటే మీరు ఎంపిక చేసుకునే శక్తి ఉందని తెలియజేస్తుంది.
ఎప్పుడైతే ఈ చక్రం స్ట్రాంగ్గా ఉంటుందో మీరు ఎంపిక చేసుకునే శక్తి ఉందని తెలియజేస్తుంది. అంటే మీరు దాన్ని కాన్ఫిడెంట్గా ఉంటారు, నా జీవితాన్ని నేను ఎంపిక చేసుకోగలుగుతాను అని. మీ జీవితం మీ ఇష్టం వచ్చినట్లు జీవించడానికి తగ్గట్టు ఎంపిక చేసుకునే హక్కు ఉందని తెలియజేస్తుంది. మీ జీవితం మీ ఇష్టం వచ్చినట్లు జీవించడానికి తగ్గట్లు ఎంపిక చేసుకునే హక్కు మీకు ఉందని తెలియజేస్తుంది. మీరు కర్మ లేకుండా, గతం యొక్క ప్రభావం లేకుండా ఉండడానికి ఈ శక్తి మీకు ఉపయోగపడుతుంది. సో ఆ ఎంపిక స్వేచ్ఛ అనేది మీకు ఉంది అనేది ఈ శక్తి మీకు, ఈ చక్రం మీకు, దీనిలో ఉన్న శక్తి మీకు తెలియజేస్తుంది. మీరు ఏ విధమైన జీవితం ఎన్నుకుంటారు అనేది మీ చేతుల్లోనే ఉంది. అది ఉన్నతమైన జీవితాన్ని ఎన్నుకుంటారా, గతంలో జీవిస్తూ బాధపడుతూ ఉంటారా అనేది అంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది అనేది ఈ చక్రం మీకు ఇచ్చే సందేశం. సో ఈ చక్రం కనుక ఓవర్ యాక్టివ్ అయితే, ఎక్కువ ఎనర్జీస్తో ఉంటే కనుక కోపం, మొండితనం, అహంకారానికి దారితీస్తుంది. అతిగా ఉత్తేజమైన మణిపూరకం అధికారాన్ని చూపిస్తూ పెత్తనం చెలాయిస్తారు. ఎవరైతే మణిపూరకం యాక్టివేట్ అవుతుందో వాళ్ళు అధికారం చూపిస్తూ పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. ఈ చక్రం ఎనర్జీ ఎక్కువగా ఉండడం వల్ల జీవితంలో ఎదురవుతున్న పరిస్థితుల పట్ల అతిగా స్పందించడం, మరి ఎక్కువ భావోద్వేగాలకు లోనవ్వడం, అన్ని విషయాల పట్ల స్ట్రెస్ ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఎక్కువ ఎనర్జీస్తో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఓవర్గా యాక్టివేట్ అయినప్పుడు ప్రతిదానికి అతిగా స్పందించడం, ఎక్కువ భావోద్వేగాలు లోను కావడం, స్ట్రెస్ ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఎవరిలో ఈ చక్రం ఓపెన్ అయి ఉంటుందో, అంటే ఎనర్జీ బ్యాలెన్సింగ్లో ఉంటుందో, వారు చేసే పనుల పట్ల, వారి శక్తి సామర్థ్యాల పట్ల చాలా విలువను, నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఎవరైతే ఈ చక్రం బ్యాలెన్స్గా ఉంటుందో, ఎవరిలో అయితే బ్యాలెన్స్గా ఉంటుందో వాళ్ళు వారు చేసే పనుల పట్ల, వారి శక్తి సామర్థ్యాల పట్ల చాలా విలువను, నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఇతరులను గౌరవిస్తూ చిత్తశుద్ధితో ఉంటారు. ఇతరులను గౌరవిస్తూ చిత్తశుద్ధితో ఉంటారు. తమను తాము ప్రేమించుకుంటూ చాలా ఉన్నతమైన, అద్భుతమైన లక్ష్యాలను ఎంపిక చేసుకుని వాటి పట్ల పూర్తి స్వేచ్ఛను కలిగి ఉంటారు. తనను తాము ప్రేమించుకుంటూ చాలా ఉన్నతమైన, అద్భుతమైన లక్ష్యాలను ఎంపిక చేసుకుని వాటి పట్ల పూర్తి స్వేచ్ఛను కలిగి ఉంటారు. వారి జీవితానికి వారే మార్గదర్శకత్వం వహించగలుగుతారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళే మార్గదర్శకత్వం వహించగలుగుతారు.
ఈ చక్రం యొక్క ఎనర్జీ వలన ఎక్కువగా చురుకుగా, ఉత్తేజంగా, ఉత్సాహంగా ఉంటారు. ఒకవేళ ఎనర్జీ లేదనుకోండి, తక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అసలు లేకున్నా తక్కువగా ఉన్నా నిరుత్సాహంగా మరియు నిస్తేజంగా, ప్రతిస్పందనలు ఏమీ లేకుండా ఎప్పుడు డల్గా ఉంటారు. అంటే ఈ క్వాలిటీస్ ఉన్నప్పుడు ఏమవుతుంది? నిరుత్సాహంగా, నిస్తేజంగా, ప్రతిస్పందన లేకుండా ఉన్నారు అంటే వాళ్ళలో ఆ ఎనర్జీ లేదు ఆ చక్రంలో, దాంట్లో బ్లాక్స్ ఫామ్ అయిన అర్థం. అక్కడ సమతుల్యమైన మణిపూరం శక్తివంతంగా, ప్రభావవంతంగా, సహసిద్ధంగా మరియు ఎవరిపై అధికారం చేయకుండా ఉంటుంది. సమతుల్యమైన మణిపూరక చక్రం అంటే ఆ మణిపూర చక్రంలో ఎనర్జీ సమతుల్యంగా ఉన్నప్పుడు వాళ్ళు చాలా శక్తివంతంగా ఉంటారు, ప్రభావవంతంగా ఉంటారు, సహజసిద్ధంగా ఉంటారు, వాళ్ళు న్యాచురల్గా ఉంటారు వాళ్ళ జీవితం అంతా కూడా. కానీ ఎవరిపైనా కూడా అధికారం చేయకుండా ఉంటారు. అలాగే మనలో ఉన్న ఒత్తిడిని, కంగారును విడుదల చేయడానికి కూడా ఇది తోడ్పాటు అవుతుందన్నమాట ఈ మణిపూర చక్రంలో ఉన్న ఎనర్జీ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం మణిపూరక చక్రం ఎనర్జీ గురించి తెలుసుకుందాము. ఇది ఎప్పుడూ యాక్టివ్గా ఉండటానికి ఏం చేయాలి? మనం ఎప్పుడు పూర్తి శక్తివంతంగా ఈ మణిపూరక చక్రం యాక్టివేషన్లో ఉండటానికి మనం ఏ రకమైన జీవిత విధానాన్ని కలిగి ఉండాలి, ఏ రకమైన మార్గాలు ఎంచుకోవాలనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఈ చక్రం యొక్క ముఖ్యమైనటువంటి పునాది తనను తాను అంగీకరించడం, తనను తాను ప్రేమించడం. ఎప్పుడైతే తన శక్తి పట్ల, మీ శక్తి పట్ల మీరు పూర్తి నమ్మకాన్ని కలిగి ఉంటారో, మిమ్మల్ని మీరు అంగీకరిస్తారో, అప్పుడు ఈ మణిపూరక చక్రం ఎప్పుడు యాక్టివేషన్లో ఉంటూ ఉంటుంది. ఇంకా అన్ని పరిస్థితుల్లో, జీవితంలో ఉన్నటువంటి అన్ని పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యంగా ఉండగలిగే శక్తిని కలిగి ఉండాలి. ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే ఆ ధైర్యం ఎప్పుడైతే మీరు కలిగి ఉంటారో ఈ చక్రం పూర్తిగా ఉన్నత స్థాయిలో యాక్టివేషన్లోకి వచ్చి మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాల పట్ల మీరు నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఎంతో శక్తివంతులు మనం అంతా, ఆత్మస్వరూపులు మనం అంతా, మన దగ్గర ఎంతో శక్తి ఉన్నది. మన శక్తి పట్ల మనం నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఇంకా ధ్యానం చేస్తూ, ప్రతిరోజు ధ్యానం చేస్తూ, ధ్యానంతో పాటుగా పూర్తి శాకాహారులుగా ఉండాలి. చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. ధ్యానం చేస్తూ పూర్తి శాకాహారులుగా ఉంటూ ఆత్మ విజ్ఞానాన్ని అందించేటటువంటి పుస్తకాలను చదువుతూ ఉండాలి ఈ మణిపూరక చక్రం ఎప్పుడు యాక్టివేషన్లో ఉండటానికి. ఇంకా మైండ్కి సంబంధించి పజిల్స్ ఆడటం, తర్వాత సూర్యకిరణాల కింద గడపడం, ఉదయం సమయంలో సాయంత్రం సమయంలో సూర్యకిరణాల కింద గడపడం, అలా చేస్తూ ఉండటం ద్వారా కూడా ఈ మణిపూరక చక్రం ఎప్పుడు యాక్టివేషన్లో ఉంటుంది. ఇంకా అభినందించడం ద్వారా మన చుట్టూ ఉన్న వాళ్ళని ఎంతో సహాయం చేస్తూ ఉంటారు, వాళ్ళ ద్వారా మనం ఎన్నో పొందుతూ ఉంటాము. అటువంటి సమయంలో ప్రతి ఒక్కరిని అభినందిస్తూ ఉండాలి. చాలా బాగుంది, చాలా బాగా చేశారు, మీరు చాలా బాగున్నారు. ఎప్పుడైతే ఈ క్వాలిటీని మనం పెంచుకుంటూ ఉంటామో, ఎదుటి వాళ్ళని అభినందించడం అనేది మన మణిపూరక చక్రం యాక్టివేషన్ అవుతూ ఉంటుంది, ఎంతో తేజవంతంగా ఉంటూ ఉంటుంది.
ఇంకా మిమ్మల్ని మీరు అభినందించుకుంటూ ఉండాలి. మనలో ఎన్నో మంచి క్వాలిటీస్ ఉంటాయి. మంచి క్వాలిటీస్ని మనం పెంపొందించుకొని మనలో ఉన్నటువంటి క్వాలిటీస్ని ఎప్పటికప్పుడు మనం అభినందించుకుంటూ ఉండటం ద్వారా కూడా ఈ మణిపూరక చక్రం ఎంతో యాక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు మిమ్మల్ని మీరు అంగీకరించి మీ యొక్క దివ్యత్వాన్ని మీరు గుర్తించి మిమ్మల్ని మీరు గౌరవించుకుంటూ ఉండి తర్వాత మిమ్మల్ని శక్తివంతులుగా ప్రకటించుకునే ప్రయత్నం చేస్తూ ఉండటం ద్వారా ఈ మణిపూరక చక్రం ఎప్పుడూ యాక్టివేషన్లో ఉంటుంది. ఇంకా ఎప్పుడు తక్కువ చేసుకోరాదు మనల్ని మనం, మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ చేసుకోరాదు, చులకన భావంతో చూసుకోకూడదు. ఎప్పుడు మన పట్ల మనం గౌరవంతో జీవించాలి. ఎప్పుడైతే ఇవన్నీ మనం పాటిస్తూ ఉంటామో ఆ మణిపూరక చక్రం ఎప్పుడు శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుంది.
ఇంకోటి, ఇప్పుడు ఈ మణిపూరక చక్రంలో బ్లాక్స్ ఏర్పడినప్పుడు ఎక్కడెక్కడ మన బాడీలో దాని ఎఫెక్ట్ చూపిస్తుంది అవయవాల మీద అంటే లివరు, గాల్ బ్లాడరు, పెద్ద ప్రేవులు, చిన్న ప్రేవులు, అపెండిసైటిస్, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అవయవాలను ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వీటన్నిటి మీద కూడా దీని ఎఫెక్ట్ అనేది పడుతుంది అనమాట. ప్యాంక్రియాసిస్, అడ్రినాల్ గ్రంథి ఈ చక్రం యొక్క ఎనర్జీ ద్వారా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద ప్రేవులు, పొట్ట, ప్యాంక్రియాస్, జీర్ణ వ్యవస్థ మరియు అడ్రినాల్ గ్రంథి అంతా కూడా ఈ చక్రం యొక్క ఎనర్జీ ద్వారా పనిచేస్తూ ఉంటాయి. సో ఇది బ్లాక్స్ ఉన్నప్పుడు మీకు లివర్లో, గ్లాడ్ బ్లాడర్లో, పెద్ద ప్రేవుల్లో, చిన్న ప్రేవుల్లో జీర్ణ వ్యవస్థ సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు రావడం జరుగుతుంది. కడుపు నొప్పి, పేగు ప్రోత, జీర్ణ సమస్యలు, అతిసారం, డయాబెటీస్, అనేక రకాల మైగ్రేన్స్ ఇవన్నీ కూడా దీంట్లో ఎనర్జీ సరిగ్గా లేకపోవడం వల్ల రావడం జరుగుతూ ఉంటాయి అన్నమాట. జీర్ణక్రియలో ఆహారం జీర్ణం కావడానికి అవసరమైన అన్ని ఎంజైములు, ఆమ్లాలు మరియు పోషకాలు మొదలైనవన్నీ కూడా ఇది పర్యవేక్షిస్తుంది. ఈ చక్రస్థితిలో ఉన్నవాళ్ళు ప్రపంచానికి రక్షించేవారిగా, ప్రపంచాన్ని రక్షించేవారుగా, మార్చేవారిగా, లేదు దీంట్లో బ్లాక్స్ ఏర్పడినప్పుడు వినాశకారులుగా ఉంటారు. రెండు జరుగుతూ ఉంటాయి అన్నమాట. బ్లాక్స్ ఉన్నప్పుడు ఒక రకంగా, బ్లాక్స్ లేనప్పుడు ఒక రకంగా ఉంటారు. అందరినీ రక్షించే వాళ్ళుగా ఉంటారు. బ్లాక్స్ ఏర్పడినప్పుడు వినాశకారులుగా కూడా ఉంటారు. ఈ బ్లాక్స్ ఎందుకు ఏర్పడతాయంటే మణిపూరకం బలమైన భావోద్వేగాలు, ఒత్తిడితో కూడిన పరిస్థితులకు స్పందించడం ద్వారా బ్లాక్స్ ఏర్పడతా ఉంటాయి మెయిన్గా. ఇందాక మన పైన కూడా ఎంతో కొన్ని ఎందుకు బ్లాక్స్ ఏర్పడతాయని కూడా కొన్ని మనం చెప్పుకుంటూ వచ్చాం మనం. బ్లాక్స్ ఏర్పడితే ఉండే పరిస్థితులు ఏంటంటే ధైర్యం లేకపోవడం, వ్యతిరేక భావాలు కలగడం, మూర్ఖత్వంతో బాధపడటం జరుగుతుంది. దుఃఖం, అసూయ, ద్రోహం, సిగ్గు, భయం, అసహ్యం, ఇతరులను మోసం చేయటం, ఆధ్యాత్మిక విషయాల్లో అజ్ఞానంతో జీవించడం జరుగుతుంది.
దుఃఖంతో ఉంటారు, అసూయతో, ద్రోహంతో, సిగ్గు, భయం, అసహ్యం, ఇతరులను మోసం చేయడం జరుగుతుంది. అట్లాగే ఆధ్యాత్మిక విషయాల్లో అజ్ఞానంతో జీవించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ చక్రం ఇందాక మనం చెప్పిన ముఖ్య సందేశం ఏంటి అంటే, మీరు ఎంపిక చేసుకునే స్వేచ్ఛ ఉంది అనేది ఈ చక్రం యొక్క ముఖ్య సందేశం. మీకు నచ్చిన విధంగా మీ జీవితాన్ని మీరు జీవించవచ్చు. ఎంపిక చేసుకునే స్వేచ్ఛ మీ చేతుల్లో ఉంది. మీరు ఏం ఎంపిక చేసుకుంటారు అనేది మీ చేతుల్లో ఉంది. మీరు ప్రేమను, కాంతిని, స్వస్థతను ఎంపిక చేసుకునే హక్కు మీకుంది అని మీరు అంగీకరిస్తే అది మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. Okay friends.